Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ap రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ దారులకి అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందండి. సో రేషన్ కార్డు కలిగి ఉన్న అందరికీ కూడా ఐదు సరుకులు అయితే ఫ్రీగా అయితే ఇవ్వబోతున్నారు. ఈసారి రేషన్ పంపిణీ విధానం కూడా కొత్త విధానంలో అయితే పంపిణీ చేయబోతున్నారండి. అయితే ఏ సరుకులు ఇవ్వబోతున్నారు, అదేవిధంగా కొత్త విధానంలో రేషన్ పంపిణీ చేయబోతున్నారు, ఏ విధానంలో చేయబోతున్నారు అనేది కూడా వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. సో వీడియో ఎవరికైనా నచ్చితే కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయండి. సో ముందుగా చూస్తే కనుక రీసెంట్గా మనకి కేంద్ర ప్రభుత్వం అంత్యోదయ అన్న యోజన పథకం ద్వారా రేషన్ బియ్యం పంపిణీ అనేది మరో రెండు సంవత్సరాలు అయితే ఉచితంగా ఇవ్వాలని భావించిందండి. అయితే దీనికి సంబంధించి ఆల్రెడీ మనకి రాష్ట్రాలకైతే ఆదేశం కూడా జారీ చేయడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ పంపిణీ ఏదైతే జరుగుతుందో ఇప్పుడు దాకా ఉచితంగా ఈ యొక్క రేషన్ పంపిణీ ప్రోగ్రాం అనేది మరొక రెండు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు కూడా జరుగుతుందండి. రెండు సంవత్సరాలు అయితే ఉచితంగా అయితే బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. దీంతోపాటు పంచదార అదేవిధంగా కందిపప్పు కూడా సబ్సిడీ మీద ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఈసారి రేషన్ పంపిణీ అనేది మనకి ఆయా రాష్ట్రాల పరంగా అంటే మనకి బియ్యం అయితే ఉచితంగా ఇస్తారండి. పంచదార కందిపప్పు కూడా సబ్సిడీ మీద రాష్ట్రాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఎప్పటి నుంచో బియ్యం తీసుకుంటున్నాం కాబట్టి ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ప్రజలకి రేషన్ పంపిణీ అనేది ఇప్పుడు దాకా అయితే డోర్ డెలివరీ అయితే చేసేవారండి. అయితే ఈసారి అయితే జూలై ఒకటి నుంచి కూడా రేషన్ పంపిణీ విధానం అయితే మారే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుందండి. సో ఈసారి అయితే మనకి రేషన్ పంపిణీ అనేది రేషన్ డీలర్ల చేత సో రేషన్ షాపుల్లో అయితే ఒకటో తారీఖు నుంచి పదిహేనవ తేదీలోగా పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లయితే తెలిసింది. అదేవిధంగా రేషన్ ఈసారి బియ్యంతో పాటు మరో ఐదు వస్తువులు కూడా ఇస్తున్నట్లయితే తెలిసిందండి. ముఖ్యంగా చూసుకుంటే కనుక రేషన్తో పాటు నూనె, కందిపప్పు, రాగులు, సోడిపిండి, పంచదార, బెల్లం ఇలా పలు రకాల వస్తువులు కూడా పంపిణీ చేస్తున్నట్లయితే తెలుస్తుంది. సో ఈసారి ఈ యొక్క సరుకులు కూడా రేషన్ డీలర్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. ముఖ్యంగా చూసుకుంటే కనుక గతంలో కూడా నారా చంద్రబాబు నాయుడు అధికారులను అడిగి ఆరా తీయడం అయితే జరిగింది. కందిపప్పు కూడా రీసెంట్గా ఆఫ్ చేస్తారని వాళ్ళైతే చెప్పడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా మళ్ళీ ఇవ్వాలని అయితే భావించారు. అదేవిధంగా పెళ్లి కానుకలు, పండగ కానుకలు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తామని పేర్కొన్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక పండగ కానుకలు సో ప్రతి కమ్యూనిటీకి సంబంధించి ముస్లిమ్స్కి అదేవిధంగా హిందూస్కి, క్రిస్టియన్స్కి పండగలు వచ్చినప్పుడు పండగ కానుకలు అయితే కిట్ల ద్వారా అయితే పంపిణీ చేస్తారండి. ఇందులో కూడా ముఖ్యంగా పంచదార, ఆయిల్ ప్యాకెట్లు, నూనె ప్యాకెట్లు, అదేవిధంగా రాగులు, జొన్నలు, శనగలు ఇవన్నీ కూడా కలిపి ఒక కిట్ కింద తయారు చేసి అయితే అందరికీ పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇవన్నీ కూడా మళ్ళీ అయితే తీసుకొస్తామని అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పేర్కొన్నారు. అయితే రేషన్ పంపిణీ విధానం అయితే మనకి డోర్ డెలివరీ అయితే ఈసారి అయితే జూలై ఒకటి నుంచి అయితే ఉండదండి. సో జూలై ఒకటి నుంచి రేషన్ డీలర్లే రేషన్ పంపిణీ అనేది చేయడం అయితే జరుగుతుంది. అయితే ఒకటో తేదీ నుంచి పదిహేనవ తేదీలో తేదీ దాకా కూడా రేషన్ పంపిణీ అయితే చేస్తారండి. మీరు ఫ్రీ టైంలో వెళ్ళి మీరైతే మీ యొక్క రేషన్ అయితే తీసేసుకోవచ్చు. అయితే ఈ యొక్క రేషన్లో ఈసారి అయితే మనకి బియ్యం అయితే ఉచితంగా అయితే కేంద్ర ప్రభుత్వం అయితే మరో రెండు సంవత్సరాలు అయితే పొడిగించింది. దీంతోపాటు సబ్సిడీ మీద పంచదార, కందిపప్పు కూడా రేషన్ షాప్లో ఇస్తారు. ఇక మిగతా వస్తువులు కూడా మనకి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కేటాయించిన ధరలు అయితే విక్రయించడం అయితే జరుగుతుంది. సో ఈ విధానంలో అయితే రేషన్ పంపిణీ అయితే చేయబోతున్నారు.